హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మంచి వైట్ శారీ అండి. స్పేస్ సిల్క్ లో అయితే మీకు వైట్ శారీ ఉందండి. చాలా బాగుంది. మంచి స్కాలప్ తోటి ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి రెగ్యులర్ గా వచ్చే కట్ వర్క్ కాదు మేడం, ఇదంతా కూడా మీకు చాలా డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. ఇది మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుంది మేడం వైట్ శారీ అయితే. మంచి రాణి పింక్ కలర్, నిండు కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా చాలా సూపర్ గా అయితే ఉంది మేడం శారీ అయితే. ఈ విధంగా వైట్ శారీ మొత్తం వస్తుందండి మీకు వర్క్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ అయితే ఉంది మేడం. చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ వచ్చింది. ఎవరికైనా సరిపోతుందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చిన వారు screen shot madam. White sari అయితే అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. యూనిఫామ్ పర్పస్ లో మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు.